Hi friends, welcome to RR Farms. నేను మీ రాజేష్ కుమార్ అండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్న చిక్స్ అన్నీ కూడా సొనాలి చిక్స్ అండి. సో వీటి ఏజ్ వచ్చేసి వాటికి ఎగ్జాక్ట్గా 21 డేస్ అండి. సో ఇందాకే థర్డ్ వ్యాక్సిన్ అనేది మనం కంప్లీట్ చేయడం జరిగింది, 21 డేస్ వ్యాక్సిన్ అనమాట. సో ఈ చిక్స్ అన్నీ కూడా మంత్ ఓల్డ్ కోసం రెడీ అవుతున్నాయి. సో అన్నీ కూడా బ్రూడింగ్లో ఉన్నాయి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే సొనాలి month old chicks కావాలనుకున్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి మనకి 4000 బ్యాచ్ ఫ్రెండ్స్. సో 2000 చిక్స్ అయితే మనకి పెండింగ్లో ఉన్నాయి. ఇంకో 2000 చిక్స్ అయితే మనకు ఆల్రెడీ బుకింగ్ అయిపోయాయి అనమాట. సో మీకు ఎవరికైనా సొనాలి 1 month old కావాలనుకునే వాళ్ళైతే నాకు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్, అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకొక 5000 బ్యాచ్ కూడా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇబ్బంది ఏం లేదు, ఎవ్రీ వీక్ మనకు ఒక 5000 బ్యాచ్ అయితే రెడీగా ఉంటుంది సొనాలి 1 month old అయితే. మీకు ఎవరికి కావాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో టోటల్గా మెడిసిన్స్ కానీ వ్యాక్సిన్స్ కానీ మనం ప్రాపర్గా యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. ఫుల్లీ వ్యాక్సినేటెడ్ చిక్స్ ఇవి చాలా హెల్తీగా ఉన్నాయి. మీరు ఒకసారి ఎంత షార్ప్గా ఉన్నాయి, ఎంత క్వాలిటీగా ఉన్నాయి ఒకసారి మీరైతే చెక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి లసోటా గంబోరా, లసోటా డబుల్ డోస్ అయితే ఇవాళ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకొక వ్యాక్సిన్ పెండింగ్లో ఉంది, అది గంబోరా డబుల్ డోస్ అనమాట. అది కూడా మనకి కంప్లీట్ అయిపోతే ఫుల్లీ వ్యాక్సినేట్ అవుతుంది అనమాట. అదే 28 డేస్కి వేస్తాం మనం. సో ఇంకా మనకి 7 డేస్ బ్యాలెన్స్ ఉందన్నమాట. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం 8th డేకి అంటే 29th day కానీ 30 డే కానీ మనమైతే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో చిక్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకొక 2000 చిక్స్ మాత్రమే బ్యాలెన్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా ఫోన్ చేసి మనకు ఆర్డర్ చేసుకోవచ్చు. సో చిక్కు క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది. సో ఇంకో విషయం ఏంటి అంటే ప్రైస్ కూడా మన దగ్గర చాలా రీజనబుల్ ఉంటుందన్నమాట. హోల్సేల్లో ఎక్కువ ఇస్తాం కాబట్టి, బల్క్ సేల్స్ కాబట్టి. సో మనకి డెలివరీ ప్రాసెస్ కూడా మనకి ఫామ్ డెలివరీ అనేది ఉంటుంది, డిపెండ్స్ ఆన్ the క్వాంటిటీని బట్టి. సో మీకు ఎవరికి కావాలనుకున్న చిక్స్ ఫ్రెండ్స్ నాకు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి friends. Welcome, thank you for watching RR Farms.